ఇప్పుడు mokshagna సినిమా గురించి అంత రెడీ అయిపోయింది అంటున్నారు.
హ్మ్.
మొత్తం దానికి సంబంధించిన వర్క్షాప్స్ అన్నీ హ్యాండ్ చేశారంటున్నారు. ఒక పక్కనేమో మలినేని గోపిచంద్ సినిమా చకచకా షూటింగ్ జరిగిపోతుంది. అది చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసే పనిలో బాలయ్య బాబు ఉన్నారు. ఇక mokshagna సినిమాకి సంబంధించి balakrishna గారు లేని సందర్భ సన్నివేశాలు ఉంటాయి కదా, త్వరలోనే ఓపెనింగ్ వార్త చాలా ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నారు. mokshagna ఎంట్రీ కోసం బాలయ్య బాబు అభిమానులు ఎక్కువగా చూస్తున్నారు.
అంటే ఈ సంవత్సరం అన్నా వస్తారా సార్ mokshagna?
ఈ సంవత్సరం రావాలనే కదా వాళ్ళు. మొన్నటిదాకా ఏంటంటే ఏదో రకాల కారణాలతో అవాంతరాలు ఆగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పట్టాలు ఎక్కించాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమాని ఆగకూడదు అనేది టార్గెట్. దానికి ఇప్పుడు ఫోకస్ అంతా అటు పెట్టారు. ఇప్పుడు balakrishna గారి అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు mokshagna ఎంట్రీ కోసం. ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ అంతా అయిపోయింది, రెడీ అయిపోయింది, ఓపెనింగ్ కూడా జరగబోతుంది, త్వరలోనే ఆ వార్త వింటామని చెప్తున్నారు.
ఓకే.
అది నేను అనుకోవడం ఈ సంక్రాంతి తర్వాత ఆ వార్త వినొచ్చు, లేదా ఈ ముందే ఒకవేళ ఏమైనా పెట్టి ప్రారంభోత్సవం పెట్టి చేసినా ఆశ్చర్యపడక్కర్లా, అంత ఫాస్ట్గా అయితే ఆ వర్క్ జరుగుతుంది. పైగా ఇప్పుడు అది time travel concept Aditya triple nine max అనేది సింగీతం శ్రీనివాసరావు గారు ఇంకా తొంభై సంవత్సరాలు పైబడినా కానీ ఆయన యాక్టివ్గానే ఉన్నారు. ఆయన సలహాలు, ఆయన ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి ఆయన డైరెక్టర్ కాబట్టి ఆయన సలహాలు, సంప్రదింపులు, స్క్రిప్ట్ని మరింత మెరుగ్గా మార్చుకోవటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయనే సమాచారం అయితే ఉంది. అదే ఫస్ట్ సినిమానే బెస్ట్ సినిమా కావాలి mokshagnaకి అనేది వాళ్ళ అంచనా, దానికోసమే కష్టపడుతున్నారు.
ఓకే.
balakrishna గారు కూడా ఈ సినిమా నేను Malineni Gopichand triple one cinema N B K triple one ఫాస్ట్గా పూర్తి చేసి ఈ సినిమా చేసుకోవడం, దీని మీద దృష్టి అంతా పెట్టారని తెలుస్తుందండి.
బాలయ్య బాబుది ఈ సంవత్సరంలో కూడా ఏదైనా సినిమా చూడొచ్చు అంటారా ఈ ఇయర్ ఎండింగ్ డిసెంబర్?
ఈ రెండింగ్లోనే balakrishna గారు మళ్ళీ ఇంకో సినిమా, ఆ మలినేని గోపిచంద్ సినిమా నాకు తెలిసి మళ్ళీ సాయం దసరాకో ఎప్పుడో రెడీ అయిపోద్ది, ఎక్కువ కాలం పట్టదు.
అది కూడా డిసెంబర్ అనుకోవచ్చా లేకపోతే ముందే అనుకోవచ్చా?
దసరాకే అనుకోవచ్చు, డిసెంబర్ అనుకోవడం కాకుండా దసరాకే అనుకోవచ్చు, ఎందుకంటే ఫాస్ట్గా చేసేస్తారు.